జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు 9వ వార్డులో బీజేపీ బలపరిచిన వార్డు 9వ సభ్యుడిగా బరిలో ఉన్న బుర్రా తిరుపతి గౌడ్ తనను గెలిపిస్తే ఉప్పుగల్ గ్రామంలోని 9వ యాదవ్ వార్డులో ఉన్న ప్రతి సమస్య పరిష్కారం చేస్తానని, వాడ నడి మధ్యలో ఉన్న బాయి బొంద వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, వర్షాలు పడడం వల్ల బాయి బొంద నిండి దోమల నిలయంగా మారి చుట్టుపక్కల ప్రజలకు రోగాల బారిన పడడమే కాకుండా ఏ ఉత్సవం జరిగినా జంతువులు మృతి చెందినా కలేబరాలు చెత్త చెదారం తీసుకువచ్చి దాంట్లో వేయడం వల్ల దుర్గంధం వ్యాపిస్తుందని, పాములు దోమలకు నిలయంగా మారి చెడు వాసన వస్తోందని, దీనివల్ల వాడలో ఉన్న పిల్లలు పెద్దలు అనారోగ్యం పాలవుతున్న విషయం తన దృష్టికి వచ్చిందని, వాడలో ఈ సమస్యపై తాను అధికారంలోకి ఒకవేళ వస్తే ప్రజల మద్దతుతో ఈ సమస్యపై దృష్టి పెడతానని అంటున్నారు. గ్రామంలోని పలు సమస్యల పరిష్కారానికి బీజేపీ బలపరిచిన అభ్యర్థి 9వ వార్డు సభ్యుడిగా స్టూల్ గుర్తుపై పోటీ చేస్తున్న తనకు అమూల్యమైన ఓటు ప్రజలు వేసి వార్డు మెంబర్గా గెలిపించి ఆశీర్వదించాలని కోరుతున్నారు బుర్రా తిరుపతి గౌడ్.
నమస్కారం, నా పేరు బుర్ర తిరుపతి గౌడ్. నేను బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా 9వ వార్డులో ఉన్నా. నేను ఇనామసు అయ్యే వ్యక్తిని, కానీ నాకు నా పైన ఇంకొక నలుగురిని వేరే అదరు వార్డులో ఉన్నటువంటి వాళ్ళను నా పైన పోటీకి వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ మా 9వ వార్డు అభివృద్ధిలో నేను ముందుండడం కోసము గ్రామంలో మా 9వ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఒక మరిబాయి బొంద అనేది ఒకటి ఉన్నది. దాన్ని కూడపడం కోసం నేను అంతకుముందు కూడా చాలాసార్లు ప్రయత్నం చేసిన. ఏదేమైనప్పటికీ వార్డు మెంబర్ అయితేనే ఒక గ్రామంలో మనం ఒక వార్డు మెంబర్గా ఉన్నప్పుడు మన వార్డులో ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి సిద్ధంగా ఉండొచ్చు అని నేను ఈ నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా నా వార్డు సభ్యులు, నా వార్డు ఓటర్లు అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించి రమ్మన్నారు కాబట్టి నేను వార్డు పైన నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా నా వార్డులో ఏ సమస్యనైనా పరిష్కరించడానికి నేను కృషి చేస్తాను. కాబట్టి వార్డు సభ్యులందరూ కూడా ఆలోచన చేసి ఇంటి బిడ్డగా మన వార్డు గ్రామంలో, మన వార్డులో, మా గ్రామంలో ఉన్న మన 9వ వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక ఇంటి బిడ్డగా నేను కృషి చేస్తానని ఉంటానని. నా గుర్తు వచ్చేసి నేను 9వ వార్డు అభ్యర్థిగా ఉన్నా. నా గుర్తు స్టూల్ గుర్తు. మీరు పక్కా గుర్తుపెట్టుకోవాలి. నా గుర్తు స్టూల్ గుర్తు. నేను కంపల్సరీ మన వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ఆశిస్తూ సెలవు.